హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ విధంగా పీఠాన్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే ఒక కొత్త జాకెట్ ముక్కనైతే ఈ విధంగా ఆసనం పైన వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని కనకాంబరం మాలను అయితే వేసుకున్నాను. తర్వాత రెండు వైపులా కూడా తామర పువ్వులను అయితే పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా హంసలను అయితే పెట్టుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి అయితే మార్గశిర మాసంలో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మార్గశిర మాసం అయితే వచ్చేసింది. మార్గశిర మాసంలో మొదటి లక్షవారము పూజ చేసుకుంటే చాలా మంచిది. మార్గశిర మాసంలో ఐదు లక్షవారాలు వచ్చాయండి. ఈ ఐదు లక్షవారాలు కూడా చక్కగా మనము ప్రతి లక్షవారము కూడా చక్కగా ఒక్కొక్క నైవేద్యంతో పూజనైతే చేసుకుంటే మంచిదండి. మొదటి వారం అయితే చక్కగా చక్కెర పొంగల్ని అయితే నైవేద్యంగా పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారిని అయితే పసుపు కుంకుమలు వేసుకున్నాం కదండి, ఈ విధంగా పెట్టుకోవాలి. మీ దగ్గర చిట్టు గాజులు ఉంటే చిట్టు గాజులతోనూ, లేదా లక్ష్మీ గవ్వలు ఉంటే లక్ష్మీ గవ్వలతోనూ, రూపాయి కాయిన్స్ ఉంటే రూపాయి కాయిన్స్తోనూ అమ్మవారిని అయితే చక్కగా పూజ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా కూడా రెండు దీపపు కుందులను అయితే పెట్టుకున్నానండి. ఐదు దీపాలను అయితే లక్ష్మీ అమ్మవారికి అయితే నేను ప్రత్యేకంగా పెట్టుకుంటున్నాను. పంచి దీపాలని నిత్యం వెలిగించేటట్టు రెండు దీపాలను అయితే ఫస్ట్ వెలిగించుకోవాలి. తర్వాత ఐదు దీపాలను అయితే లక్ష్మీ అమ్మవారికి వెలిగించుకోవాలి. పంచి దీపాలను వెలిగించుకుంటే చాలా మంచిది. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా గులాబీలతోనూ, కాగడాల పువ్వులతోనూ, కనకాంబరాలతోనూ మాల కట్టుకొని ఈ విధంగా రెడీ చేసి పెట్టు అమ్మవారికి అయితే అలంకరించుకున్నానండి. తర్వాత పసుపు గుమ్మల మాల కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను. పారిజాతం పువ్వులతో కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి అయితే ఎక్కువగా సువాసన భరితమైన పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అలంకరించుకున్నాను. రెండు దీపాలను అయితే మనం నిత్యం పెట్టుకునే విధంగా రెండు దీపాలను పెట్టుకొని తర్వాత అయితే నేను ఈ విధంగా ఈరోజు పంచగవి దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. మార్గశిర లక్ష వారాలలో ఒక్కొక్క వారం ఒక్కొక్క ఒక్కొక్క దీపాలను అయితే పెట్టుకుంటున్నాను. ఈసారి అయితే సారి పంచగవి దీపాలు పెట్టుకుంటున్నాను. మళ్ళీ వారం అయితే ఐశ్వర్య దీపాన్ని పెట్టుకుంటున్నాను. అలాగా ప్రతి వారం కూడా ఒక ప్రత్యేకమైన దీపాలను అయితే పెట్టుకుంటున్నానండి. అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువుల్ని, చిట్టు గాజుల్ని, లక్ష్మీ గావుల్ని, శంకు చక్రాలని, కాయిన్స్ని, అదేవిధంగా తామర గింజలు, ఇది కొబ్బరి చిన్న కొబ్బరికాయ అండి, పూర్ణఫలం అంటారు. దీన్ని కూడా ఈ విధంగా అమ్మవారికి అయితే ఈ విధంగా పెట్టుకొని పూజనైతే చేసుకుంటున్నాను. చక్కగా అలంకరి అలంకరించుకోవాలండి మన దగ్గర ఏముంటే వాటితో.
అమ్మవారికి అయితే తాంబూలాన్ని పెట్టుకుంటున్నాను. రెండు ఆకులు, ఒక చెక్క, రెండు అంటిపళ్ళు, ఒక కాయిను, ఒక పువ్వు, ఈ విధంగా అమ్మవారికి అయితే తాంబూలాన్ని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీపాలను అయితే వెలిగించుకోవాలి. అగరవత్తులతో దీపాలను అయితే ఈ విధంగా వెలిగించుకోవాలండి. ఇవైతే రెండు నేను మామూలు దీపాలను అయితే వెలిగించుకున్నాను. తర్వాత ఇవైతే పంచగవి దీపాలు. ఈ పంచగవి దీపాలను అయితే వెలిగించుకున్నట్లయితే మన ఇంట్లో హోమం చేసిన ఫలితం అయితే వస్తుంది. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. అదేవిధంగా మారేడు దళానికైతే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని అమ్మవారికి అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. లక్ష్మీ అమ్మవారికి మారేడు దళాలు అంటే చాలా ఇష్టం అండి. అందుకోసం అని చెప్పేసి మారేడు దళాలను కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. చిట్టి గాజులతోనూ లేదంటే రూపాయి కాయిన్స్తో మీ దగ్గర ఏమి ఉంటే వాటితో పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా పసుపు గుమ్మలు కూడా నేను పెట్టుకున్నానండి. మీ దగ్గర ఏముంటే వాటితో అమ్మవారికి అయితే అలంకరించుకొని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. మనం అంటే ఈ పూజ మార్గశిర మాసంలో కొంతమంది అయితే వాళ్ళకి ఆనవాయితీ ఉంటుంది, ఆ విధంగా పూజ చేసుకుంటారు. ఆనవాయితీ లేని వాళ్ళు మామూలుగా ఈ విధంగా పూజ చేసుకుంటే సరిపోతుందండి. దీనికైతే మనం మా ఆనవాయితీ ఉన్న వాళ్ళైతే ఉపవాసం అవి ఉండి చేస్తారు. మామూలుగా మామూలుగా చేసుకున్న వాళ్ళు అయితే ఈ విధంగా పూజను చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే పసుపు గమ్ములు పసుపు గమ్ములతో పూజ చేసుకున్నాను. తర్వాత అయితే రూపాయి కాయిన్స్తో పూజ చేసుకుంటున్నానండి. నా దగ్గర అయితే పారిజాతం పువ్వులు కూడా ఉన్నాయి. పారిజాతం పువ్వులతో కూడా లక్ష్మీ అమ్మవారికి అయితే అష్టోత్తరం శతనామావళి చదువుకుంటూ లక్ష్మీ అమ్మవారికి అయితే పూజనైతే చేసుకున్నాను. మన దగ్గర ఏవైతే ఏ వస్తువులు ఉంటే ఆ వస్తువులతో అమ్మవారికి అయితే చక్కగా పూజనైతే చేసుకోవాలండి. పూజ ఎప్పుడూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి, అంతే తప్ప ఇవి పెట్టాలి అవి పెట్టాలని ఏమీ ఉండదు. నిర్మలమైన మనసుతో భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేస్తే అమ్మవారు కొంగు బంగారమై మన ఇంట్లో కొలువై ఉంటారు.
కొబ్బరికాయనైతే కొట్టుకోవాలండి. మనకి ఏదైనా వీలైతే ప్రసాదం చేసుకోవాలి, వీలు కాకపోతే ఈ విధంగా కొబ్బరికాయను కొట్టుకొని పూజనైతే చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా పూజనైతే చేసుకోండి. అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. ఉదయం అయితే ఏడులోపు చేసుకోవాలి, సాయంకాలం అయితే ఏడు తర్వాత ఈ పూజనైతే చేసుకోవాలండి. మీ అందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.